అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఫన్నీ మూమెంట్ ఏంటంటే, మా పాప ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు తను స్కూల్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ని నాతో షేర్ చేసుకుందనమాట. అది ఇంకా మా పాపని నేను చాలా ఆట పట్టిస్తాను. పా మా పాప ఫస్ట్లో ఉన్నప్పుడు జరిగింది అది. ఆ ఆ మూమెంట్ని పట్టుకొని ఇంకా నేను తన్ని ఆట పట్టిస్తాను, చాలా నవ్వుతుంది తను. ఏంటంటే తను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు ట్వంటీ సిక్స్త్ జనవరికి స్కూల్లో స్కూళ్ళల్లో స్పోర్ట్స్ కాంపిటీషన్లు పెడుతుంటారు కదా, అట్లనే వాళ్ళ స్కూల్లో రన్నింగ్ కాంపిటీషన్ పెట్టిరనమాట. అయితే మా పాప కూడా అందులో పార్టిసిపేట్ చేసింది. రన్నింగ్ కాంపిటీషన్ చిన్నపిల్లలు కదా, పార్టిసిపేట్ చేసింది. వాళ్ళ క్లాసులో వాళ్ళందరూ గర్ల్స్ బాయ్స్ అందరూ పార్టిసిపేట్ చేసినట్టున్నారు. అయితే తను రన్ చేస్తున్నప్పుడంట తనకి కొంచెం ఆయాసం అనిపించి పక్కకు వచ్చి నిల్చుందంట. వేరే పిల్లలు అట్లనే అట్లనే ఆగకుండా వెళ్ళిపోయి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ తీసుకున్నారంట. అయితే తనకు చాలా కోపం వచ్చిందనమాట. చాలా కోపం వచ్చి అదే కోపంతో ఉంది ఆ రో స్కూల్లో అదే కోపంతో ఉండి మూడుగా ఉండి ఇంటికి వచ్చి నాతో కోపంగా షేర్ చేసుకుంటుందనమాట. మమ్మీ మమ్మీ స్కూల్లో ఇట్లా జరిగింది అంటే, ఏంటమ్మా అంటే, ఇవాళ మాకు రన్నింగ్ కాంపిటీషన్ జరిగింది మమ్మీ, మాకు మేమందరం మా ఫ్రెండ్స్ అందరూ పార్టిసిపేట్ చేసినాము, నేను కూడా పార్టిసిపేట్ చేసిన. రన్నింగ్ కాంపిటీషన్ జరిగినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ అట్లనే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు మమ్మీ, ఎవ్వరు రెస్ట్ తీసుకోకుండా అట్లనే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. నేనైతే మధ్యలో ఆగి కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పి కొద్దిసేపు పక్కకు వచ్చి నిలబడి నేను రెస్ట్ తీసుకొని వెళ్ళే వరకు వాళ్ళందరూ వెళ్ళిపోయినారు. ఫస్ట్ సెకండ్ ప్రైజ్ కొట్టేసినారు, అయిపోయింది మమ్మీ, ఫస్ట్ సెకండ్ ప్రైజ్ తీసేసుకున్నారు, అయిపోయింది. వాళ్ళు ఎవరు రెస్ట్ తీసుకోకుండా పరిగెత్తుతున్నారు మమ్మీ, నేను కొంచెం రెస్ట్ తీసుకున్న కొద్దిసేపు పక్కకు ఆగి రెస్ట్ తీసుకున్నా అనేసరికి నాకు ఎంత నవ్వొచ్చిందంటే అంత నవ్వొచ్చింది. నువ్వు రన్నింగ్ కాంపిటీషన్లో రెస్ట్ తీసుకుంటావా, పక్కకు వచ్చి రెస్ట్ తీసుకుంటావా, మరి మరి రన్నింగ్ కాంపిటీషన్లో అట్లనే వెళ్ళాలి కదమ్మా, మరి అందుకే బాగా తినాలి, బాగా తింటే నీకు ఎనర్జీ వస్తుంది, అప్పుడు రెస్ట్ మధ్యలో కాంపిటీషన్ మధ్యలో రెస్ట్ తీసుకునే అవసరం రాదు నీకు అని చెప్పి అప్పుడు మా పాపను కూల్ చేసి నవ్వించాను అనమాట. ఇప్పటికీ మా పాప ఇప్పుడు నైన్త్ క్లాస్ అవుతుంది, ఇప్పటికీ అంట తను ఖోఖోలో పార్టిసిపేట్ చేస్తుంది కదా, కొన్ని కాంపిటీషన్స్లో పార్టి పార్టిసిపేట్ చేసినప్పుడు ఇంటికి వచ్చి చెప్తుంది అనమాట, ఇవాళ మాకు ఖోఖో అయింది అది ఇది అని చెప్తే, అవును మధ్యలో రెస్ట్ తీసుకోలేదా నువ్వు అంటే మమ్మీ అని చెప్పి నవ్వుతుంది అనమాట. అదనమాట మా పాపకి నాకు మధ్యలో జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్.